S I Sriramula Srinivas ఆత్మహత్యపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని కెవిపిఎస్ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో సామాజిక ఉద్యమకారులు నిరసన తెలిపారు. ఇక పోలీస్ శాఖలో కుల వివక్ష వేధింపులు ఉండటం వల్లే దళిత ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాస్ ఆత్మహత్య చేసుకుని మరణించాడని వారు ఆరోపించారు. ఈ ఘటనపై ముఖ్యమంత్రి స్పందించి సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నారు. అనంతరం అంబేద్కర్ భవనంలో ఆయన చిత్రపటానికి పూల మాలలు వేసి నివాళులర్పించారు.
మరణానికి కారణమైన దుండగులను శిక్షించాలి, శిక్షించాలి, శిక్షించాలి. జోహార్ శ్రీనివాస గారు. జోహార్. దుండగులు వెంటనే శిక్షించాలి, శిక్షించాలి. జోహార్ శ్రీనివాస గారు. జోహార్. శిక్షించాలి శ్రీనివాస మరణానికి కారణమైన దుండగులను శిక్షించాలి, శిక్షించాలి. పోలీసు యంత్రాంగం ఈరోజు అలా పనిచేసినటువంటి ఎస్ఐ గారిని కులం పేరుతో దూషించి ఈరోజు ఆయన మరణానికి కారణమైనటువంటి ఘటనలు Telangana రాష్ట్రంలో కొనసాగుతోంది. కానీ దీనిపైన ఎప్పటికైనా సమగ్ర విచారణ చేపట్టాలి. ఈరోజు Telangana రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుండి కులం అంతమవుతుందని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ ఇప్పటికీ భారతదేశంలో మతోన్మాదం రేలో చెలరేగుతూ ఉన్నది. ఈరోజు చట్టాలు రక్షించి అందరు సమానంగా చూడవలసింది, చట్టాలు అమలు కావాలని చెప్పేసి కోరుకుంటున్నటువంటి వ్యవస్థని ఈరోజు వ్యవస్థలని ఉన్నటువంటి ఎస్ఐలకే కులం పేరుతో దూషించి ఈరోజు మరణానికి కారణమవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికైనా సమగ్ర విచారణ చేపట్టి విచారణ చేపట్టి వెంటనే వాళ్ళ కారణం మరణానికి కారణమైన వారందరికీ కూడా శిక్షించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎస్ఐలు పోలీసు యంత్రాంగం.